కరీంనగర్ జిల్లా కేంద్రంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డైరెక్టర్ నరేందర్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినామో పట్టభద్రులకు సంబంధించిన విద్యా వ్యవస్థను ప్రాథమిక స్థాయి నుంచే మెరుగుపరుస్తూ 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యమైన విద్యా వ్యవస్థను మరి మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఇలా పట్టభద్రులందరూ ఆశీర్వదించి భవిష్యత్తులో మరింత ప్రోత్సాహకంగా ఈ ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్ కు అదేవిధంగా అనేక రకాల కార్యక్రమాలు కొనసాగించే విధంగా నరేందర్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించమని ఈ 4 జిల్లాల పట్టభద్రులందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వ పక్షాన సమిష్టిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సవినయ విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన. ఈ సంవత్సరం పరిపాలనలో మీరు చూసిండ్రు, పట్టభద్రుల విషయంలో నిరుద్యోగులైనా సరే, టీచర్లైనా సరే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే, ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళైనా సరే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ మంచి కోరుతూ, మీ క్షేమం కోరుతూ అనేక నిర్ణయాలు తీసుకుంది. నిరుద్యోగులైన పట్టభద్రుల కోసం 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గత 10 ఏళ్లుగా డిఎస్సి నిర్వహించలేదు. 11,000 టీచర్ల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ టీచర్స్కి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ విషయంలో మరి అన్ని విధాలుగా ముందుకు పోయిన విషయం కూడా గుర్తు చేస్తున్నాము. మిత్రులారా, గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు గతంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా భారీ మెజార్టీ ఇచ్చారో అదేవిధంగా విద్యావంతుడు, విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డి గారికి కూడా.
నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, మా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు నరేందర్ రెడ్డి గారు.
ఇక్కడికి వచ్చేసిన ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా 34 సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో అందరి మన్ననలు పొందుతూ మీలో ఒకటిగా పెరిగిన వాడిని నేను. ఈ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్లో ఎంతో మంది మరి లక్షలాది మంది విద్యార్థులకు నేను విద్యను అందించిన వాడిని, విద్యలో మరి రాయితీలు కల్పించి వారి పురోభివృద్ధి కల్పించిన వాడిని. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా ఆల్ఫోర్స్ పిలవడం వాస్తవం. మరి రాబోయే 30 సంవత్సరాల్లో మీలో ఒకటిగా మీకు సేవకుడిగానే ఉంటాను తప్ప కానీ వేరే ఉద్దేశం లేదు. ఒక 6 నెలల కింద చూసినట్లయితే ఇవాళ ఎవరు కూడా ఇక్కడ ఉన్నవారు మరి ఈ ప్రాంతానికి చెందినవారు కాదు, ఇక్కడ సేవ చేసిన వారు కాదు.